గుంటూరు పశ్చిమ నియోజకవర్గ కూటమి అభ్యర్థి పిడుగురాళ్ల మాధవి నామినేషన్ కార్యక్రమం కోలాహలంగా సాగింది. బృందావన్ గార్డెన్స్లోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో పూజలు నిర్వహించిన మాధవి భారీ ర్యాలీగా ఆర్వో కార్యాలయానికి తరలి వెళ్లారు. తెలుగుదేశం, భాజపా, జనసేన శ్రేణులు ఎండను లెక్క చేయకుండా పెద్ద సంఖ్యలో తరలివచ్చి మాధవికి మద్దతు తెలిపారు. పారాగ్లైడర్లు ఆకాశంలో తెలుగుదేశం జెండాన్ని ఎగురవేయడం ర్యాలీలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ర్యాలీ అనంతరం గుంటూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో రిటర్నింగ్ అధికారికి మాధవి తన నామినేషన్ పత్రాలు అందజేశారు. అశేష జనవాహిని మధ్య నామినేషన్ వేయడం ఆనందంగా ఉందని మాధవి తెలిపారు.
నన్ను నామినేషన్ వేయడానికి నా వెంటే ఉండి తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతాభివందనాలు చెప్తూ ఉన్నాను. ఈరోజు చాలా అద్భుతంగా ఉంది. చాలా అద్భుతంగా నామినేషన్ వేసుకోవడం జరిగింది. ప్రతి ఇంటి నుంచి తరలి వచ్చారు ప్రజలంతా. గుంటూరు పశ్చిమ నియోజకవర్గం అంతా నా వెంటే ఉంది అన్నంత ఘనంగా మేము తరలి బయలుదేరి వచ్చాము ఇక్కడికి. అయితే మీరు చూసారు, ఇదొక్కటే నిదర్శనం మీ అందరికీ. ఘన విజయం మాదే అవుతుంది, కూటమి గెలిచి తీరుతుంది. అడుగడుగున అఖండ హారతులు, ఆశేష జన ఆదరణ మీరందరూ ఇప్పటిదాకా చూస్తూ వచ్చారు. నామినేషన్తోనే మీకు రుజువైపోయి ఉండొచ్చు ఇప్పటికే మా గెలుపు ఎలా ఉండబోతుంది అన్నది. కాబట్టి పేరు పేరున నన్ను ఈ విజయానికి చేరువ చేస్తున్న నా అభిమానులకి, కార్యకర్తలకి, నాయకులకి, అన్నలకి, చెల్లెళ్ళకి, గుంటూరు పశ్చిమ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.